పాపులారా అన్నాడా? పరిశుద్ధులు, పరిశుద్ధులు ఎవరు? ఎవరిక్కడ పరిశుద్ధులు? మనసులో చెయ్యెత్తండి.
రక్షించాలి.
మనసులో మీరు చెయ్యెత్తండి, మీరు పరిశుద్ధులైతే. లోపల బయట వద్దు, మనసులో ఎత్తుదాం.
యేసు
నేను పరిశుద్ధుణ్ణి అనే వాళ్ళ మనసులో చెయ్యెత్తుదాం. దేవుడు చూస్తుంటాడు, నేను చూడక్కర్లా, దేవుడు చూస్తుంటాడు.
మనం కాదు, ఆయనే పరిశుద్ధుడు, మనం కాదు.
కాబట్టి మనము పరిశుద్ధులంగా బ్రతకాలని పిలిచాడా? కేవలం నటిద్దాం, మాట్లాడుకుందాం, అది అవ్వదండి బ్రదరు. ఎంతో యాభై అరవై ఏళ్ళు బ్రతుకుతాం, లేకపోతే తొంభై ఏళ్ళు అధిక బలం ఉంటే ఏముందిలేండి, మనం పరిశుద్ధులుగా మనం అవ్వలేమండి, అసలు అసాధ్యం అండి, అసలు తప్పుడు బోధండి. ఈ భూమి మీద క్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను అవ్వలేనటువంటి టాస్క్ ఇస్తే ఆయనకి అజ్ఞానం. మనం పూర్తిగా సంపూర్ణంగా క్రీస్తు కలిగిన సంపూర్ణతని మన దేహంలో చేయలేకపోతే ఆయన అజ్ఞాని. సంపూర్ణత సాధించు వరకు ఇలాగ నియమించబడి ఉండెను అన్నాడు. సంపూర్ణత సాధించిన ప్రజలే లేరా? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను సంపూర్ణత సాధించినంట సాధించినంట.
సాధించిన
బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే నాకు లాభము. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలనుకో, నాకు తెలుసు నేను ప్రభుతో ఉంటా, చనిపోతే నాకు భలే ఆనందంగా అక్కడే ఉంటాను అంటున్నాడు. ఎవరు? పౌలు గారు. ఎట్ట తెలిసిపోయింది ఆయనకి? సంపూర్ణత సాధించడం ఈ భూమి మీద నీకు నాకు అవుతుంది. అవ్వకపోతే ఇది ఇవ్వకపోనాయనా, ఇది ఇవ్వకపోను. సిలబస్ చెప్పకుండా పరీక్ష పెడతారా బళ్ళో? ఏం పాపా, సిలబస్ చెప్పకుండా పరీక్ష పెడతారా? సమస్య లేదు. సిలబస్ చెప్పాడు నీకు, పరీక్షకు నువ్వు రెడీయా? ఎంతకాలం తప్పించుకుంటావు పరీక్షని? చనిపోయే వరకు ఆలోచిస్తావా? పరిశుద్ధుణ్ణి నేను అని మీ బైబిల్లో మీరు పైన పేపర్లో రాసుకోండి చూద్దాం. ఒకవేళ పరిశుద్ధులైతే ఇంకా నీ మనసు అంగీకరించట్లా నువ్వు పరిశుద్ధుడు అంటే? ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దారి చూపలేడు. మరి నువ్వు పరిశుద్ధుడు కాకుండా ఇంకొంతమందిని రండి రాజ్యంలోకి, రండి రాజ్యంలోకి ఎట్లా మళ్ళా? నువ్వు నీ కుమారుణ్ణి ఒక మంచి స్కూల్లో చేర్పించి వాడికి టెన్ ఆఫ్ టెన్ టెన్త్ క్లాస్లో వస్తే ఇంకొకరికి ఏం చెప్పొచ్చు అంటే, బాబు మీరు చేర్పించి మీరు కూడా తెచ్చుకోండి అనొచ్చు. అక్కడ ఫెయిల్ అయిపోయింది అనుకోండి మన అబ్బాయి, అక్కడ భలే ఫెయిల్ అవుతున్నారని చేరండి అంటావా? ఎవ్వరు చేర్పించు. మరి నువ్వు పాస్ అవ్వావా? పాస్ అవ్వడానికి నీ కుటుంబం రెడీగా ఉందా? నీ కుటుంబం నీ మాట వినకపోతుంటే, నీ భార్య నీ పిల్లలు విశ్వాసుల్లో లేకపోతుంటే ఈ పని మానుకో. ఇంటిని పరిపాలించిన వాడు నువ్వు ఇక్కడికి వచ్చి సంఘం మీద నువ్వు అలా చేయాలి ఇలా చేయాలి ఎలా చేస్తావు? నువ్వు పరలోకి వెళ్ళడానికి ఇవన్నీ మనం పెట్టుకునే క్లాసులు, మనం ఏర్పాటు చేసుకున్నటువంటి బైబిల్ తరగతులు, మనం వెళ్ళే ఆరాధన, ఇవన్నిటికీ గోల్, లక్ష్యం ఒక్కటే, నువ్వు నేను పరలోకానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి.
ఎస్.
ఈ భూమి మీద మనం సుఖంగా బ్రతకడానికి దేవుడు కాదు.
ఈ భూమి మీద మనం గొప్పగా బ్రతకడానికి దేవుడు కాదు, అవసరం లేదు. దేవుణ్ణి నమ్మని ప్రజలు ఈ భూమి మీద వంద కోట్ల మంది ఉన్నారు. ఏథీయిస్టులు అంటారు వాళ్ళని, దేవుడే లేడనే ప్రజలు. కరోనా వచ్చింది ప్రశాంత్ గారు, నేను అస్సలు ఒక్క సెకండ్ కూడా లాస్ట్ మినిట్లో కూడా దేవుడు అనలేదండి. చనిపోతున్నప్పుడు కూడా నాకు దేవుడు గుర్తులేదు సార్ అన్నాడు ఒక ఆయన. కోట్ కోటీశ్వరుడు ఆయన, నాకు గుర్తు రాలేదన్నాడు ఆయన. ధనవంతుడికి జబ్బు వస్తే పండగంట, అటు అట్టొచ్చే నర్సులు, ఇటొచ్చే డాక్టర్లు, అట్టొచ్చే బంధువులు కదా. మరి ఈ భూమి మీద నీకు నాకు ఏం కావాలని ప్రయాస? నీ ఆత్మను దేవుని దగ్గరికి తీసుకెళ్ళటానికి, ఇంకొకరిని తీసుకెళ్ళటానికి నువ్వు ప్రయాస పడుతున్నావా? నువ్వు సేవ. యేసుక్రీస్తు ప్రభు వారికి అయితే ఒకటే లక్ష్యం, నేను పాపుల్ని పిలవడానికే వచ్చినాను, నేను పాపులను రక్షించడానికే వచ్చాను, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే వచ్చాను. మరి ప్రభువా ప్రభు అని పిలుచు ప్రతి వాడును పరలోకానికి చేరడు, కానీ నా తండ్రి చిత్తాన్ని జరిగించేవాడు, నెరవేర్చేవాడు. నీకు తెలుసా ఆ చిత్తం ఏంటో? ఎక్కడికి వెళ్తావు? సిలబస్ వేరే వేరే ఉందా? పౌలు గారికి ఒక బోధ, యోహాన్ గారికి ఒక బోధ, లేకపోతే అక్కడున్న తిమోతికి ఒక బోధ చేసునుంటే క్రీస్తు ప్రభు వారు అన్యాయస్తుడు. అందరికీ ఒకే బోధ చేశాడా? వేరు వేరు బోధలు చేశాడా? ఒక్క బోధే, ఒక్క బోధే.
ఒకటే బోధ.
మరి ఈరోజు ఇన్ని బోధలు ఎలా వచ్చినాయి? ఎవరు కల్పించారు?
మనుషులు మనుషులు
మనుష్యులు. సేవకులని చెప్పుకునేటువంటి అవకాశవాదులు స్వార్థం కోసం సంఘాలు, రకరకాలైన మార్గాలు, రకరకాలైనటువంటి సిద్ధాంతాలు, రకరకాలైనటువంటి బోధలు సృష్టించి, క్రీస్తు బోధ ఒక్కటే కదా, క్రీస్తు ఒక్కడే కదా, మార్గం ఒక్కటే కదా, నియమం ఒక్కటే కదా. ఎన్ని సంఘాలైన వరంగల్లో ఉండొచ్చు, ఎన్ని రకాలైనటువంటి ఊర్లలో అయినా ఉండొచ్చు, సిద్ధాంతం మాత్రం ఒక్కటే ఉండాలి,
ఒకటే
ఒకటే ఒకటే ఒకటే.
సంఘం మాత్రం ఒక్కటే ఉండాలి, బోధ ఒక్కటే ఉండాలి. చెప్పే విధానం వేరవచ్చు, భాష వేరవచ్చు, మాట వేరవచ్చు. అయితే అందరు చెప్పేది ఏది?
బైబిల్
మరి బోధకులైన మనం ఐక్యత కలిగి ఉండాల్సింది కలిసి బిర్యానీ తినే విషయంలో కాదు. దేంట్లో?
వాక్యం.
వాక్యం.
బోధ విషయంలో ఐక్యత, బోధ విషయంలో ఐక్యతగా ఉండాలి. ఒకరికి చిన్నపిల్లలకి బాప్తీసం ఇస్తే, ఒకటి పెద్దోళ్ళకి బాప్తీసం ఇస్తే, ఇంకొకటి పెళ్ళైన వాళ్ళకి బాప్తీసం ఇస్తే, ఇంకొకళ్ళేమో పెళ్లి కోసం బాప్తీసాలు ఇస్తుంటే, ఉద్యోగాల కోసం బాప్తీసాలు ఇస్తుంటే, రక్షణ కోసం నీవు బాప్తీసం ఇచ్చేది ఎప్పుడు? రక్షణ ఆలోచన చేస్తున్నావా? బోధకుడుగా నీకెవరు ఆదర్శం ఈరోజు? బాగా పాటలు పాడి ఆయన ఆదర్శమా? బాగా మాటలు చెప్పి ఆయన ఆదర్శమా? క్రీస్తు ప్రభువారు ఆదర్శమా? ఎందుకోసం నువ్వు వెంబడిస్తున్నావు? బోధకుడుగా నీవెవరిని వెంబడిస్తున్నావు అని మనం ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. క్రీస్తు ప్రభువారు ఎలా నాకు బోధకుడుగా ఆదర్శం అనే విషయాన్ని ఆలోచన చేస్తే, ఆయన అవలంబించేటువంటి ఎఫెక్టివ్ మెథడ్స్, ఆయన బోధనా విధానం ద్వారా నాకు ప్రీచర్గా క్రీస్తు ప్రభువారు ఆదర్శం. ఏంటి ఎఫెక్టివ్ మెథడ్స్ అంటే?
ఎవరికి వాక్యం ఎలా చెప్పాలి, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి. ఒక ఆమె నీళ్లు బిందె తీసుకొచ్చింది, సమరయ స్త్రీ. ఆ దగ్గరికి వెళ్ళి ఆకాశ నక్షత్రాలు చూసావా, ఈ భూమి అంతటిని చూసావా అన్నాడా? నువ్వు నీళ్ళ కోసం వచ్చావు కదా, అయితే నేను నీకేమిస్తాను, జీవజలాన్ని ఇస్తానన్నాడు.
జీవజలాన్ని.
సమయస్ఫూర్తి కనబడట్లా? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన యూదుడిగా ఈ భూమి మీద పుట్టాడా, సమరయుడిగా పుట్టాడా?
యూదుడుగా.
యూదుడిగా ఈ భూమి మీద పుట్టినప్పుడు సమరయులతో మాట్లాడరు యూదులు. సమరయులు అసహ్యులు. అయితే సమరయ పట్టణం కనుక ఇక్కడ ఉందంటే సమరయులు ఉండేటువంటి ప్లేసు, యూదులు అక్కడ ఉంటారు. వాళ్ళు యెరూషలేము నుంచి గలిలయకు పోవాలంటే ఇటు నేరుగా రారు, ఇలా తిరిగిపోతారు. ఎందుకంటే కిందకి నేరుగా వస్తే అక్కడ తగులుతుంది సమరయ. కాబట్టి వాళ్ళని అసలు ఎందుకు చూడటం, మనం పక్కగా తిరిగిపోదామని పోతారనమాట. అయితే క్రీస్తు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళాడు? ప్లాన్ చేసుకొని సమరయకి వెళ్ళి అది సమరయ స్త్రీతో మాట్లాడి డీల్ చేస్తున్నాడు. ఒక మెథడ్ కనబట్లా? ఆయన ఐదు వేల మందికి రొట్టెలు మరియు చేపలు పంచిపెట్టినప్పుడు ఒక పిల్లోడి దగ్గర మాత్రమే
రొట్టెలు, చేపలు ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి? రెండు చేపలు. మనకెట్ట తెలుసు ఈరోజు?